తిరుమల దర్శనం టికెట్ల పేరుతో కాకినాడలో ఓ వ్యక్తి చేస్తున్న దందా వెలుగులోకి వచ్చింది. టీటీడీ సభ్యుడు జ్యోతుల నెహ్రూ పేరుతో వంశీ అనే వ్యక్తి వసూళ్లు చేస్తున్నట్లు ఎమ్మెల్యే పిఏ జగ్గంపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక వీఐపీ బ్రేక్ సేవా టికెట్లు ఇప్పిస్తానని 50,000 రూపాయలు వసూలు చేసినట్లు గుర్తించారు. తిరుమల దర్శనం టికెట్ల పేరుతో కాకినాడలో ఓ వ్యక్తి చేస్తున్న దందా వెలుగులోకి వచ్చింది. టీటీడీ సభ్యుడు జ్యోతుల నెహ్రూ పేరుతో వంశీ అనే వ్యక్తి వసూలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే పిఏ జగ్గంపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక వీఐపీ బ్రేక్ సేవా టికెట్లు ఇప్పిస్తారని 50,000 రూపాయలు వసూలు చేసినట్లు గుర్తించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
రైట్ రవి, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారి దర్శనాలకు సంబంధించి దళారులు రోజు రోజుకి కొత్త మోసాలకు తెరదీస్తున్న పరిస్థితి అయితే కనబడుతోంది. ముఖ్యంగా రకరకాల మార్గాలను అయితే వీళ్ళు ఎంచుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే గతంలో అధికారుల లెటర్ ప్యాడ్లు, మరోవైపు టీటీడీలో పనిచేసేటువంటి సిబ్బందికి సంబంధించినటువంటి లెటర్లు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇటు వారికి సంబంధించినవే బయటపడుతుండేవి. ఇప్పుడు నేరుగా ఏకంగా టీటీడీ పాలక మండలి సభ్యుడి లెటర్ ని దర్శనానికి కల్పిస్తామని చెప్పేసి భక్తుల్ని మోసం చేసే ప్రక్రియకి తెరలేపారు. ఇటు వంశీ అనే వ్యక్తి ఏదైతే అక్కడ సంబంధించిన వ్యక్తి సుమారు వేరే భక్తులకి అంటే సుమారు 4 VIP దర్శనాలు, ఇటు సేవా టికెట్లు అన్ని కలిపి ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళతో సుమారు 50,000 రూపాయలు వసూలు చేసినట్లు ఇప్పటికే గుర్తించారు. ఇప్పటికే విజిలెన్స్ అధికారులకు కూడా జగ్గంపేట సంబంధించినటువంటి పోలీసులకి సమాచారం ఇవ్వడమే కాకుండా ఎమ్మెల్యే పిఏ ఇటు విజిలెన్స్ తిరుమల విజిలెన్స్ అధికారులకు కూడా సమాచారం ఇచ్చి కంప్లైంట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే తరచూ తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఎక్కడో అక్కడ VIP దర్శనానికి సంబంధించి ఎక్కువ మోసాలు బయటపడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీలకి సంబంధించినటువంటి చాలా వరకు టికెట్లు బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఎమ్మెల్యేల లెటర్లు తీసుకొని వీఐపీ బ్రేక్ దర్శనాలు కల్పిస్తామని చెప్పేసి కొంతమంది దగ్గర 30,000 తీసుకోవడం, కొంతమంది 50,000 రూపాయలు వసూలు చేయడం, ప్రధానంగా శ్రీవాణి టికెట్లు ఇప్పిస్తామని చెప్పేసి భక్తులను ఏదో విధంగా అయితే మోసాలకి పాల్పడుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. టీటీడీ ఒకటే కోరుతోంది, దయచేసి ఒకవేళ శ్రీవారికి సంబంధించినటువంటి దర్శనాలు కావాలంటే నేరుగా తిరుమలకి చేరుకొని ఆ జేఓ ఆఫీస్ క్యాంప్ కార్యాలయంలోనే అక్కడ కేటాయిస్తుంటారో అక్కడ తీసుకోవాలి. లేకపోతే ఆ దర్శనాలకు సంబంధించి ఆన్లైన్ లో విడుదల చేసేటువంటి దర్శనాలు బుక్ చేసుకోవాలి. నేరుగా కేవలం టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ మాత్రమే నమ్ముకోండి. దయచేసి దళారులు నమ్మద్దండి. ముఖ్యంగా దళారులు ఏదో విధంగా మోసం చేయాలని తీవ్రంగా ప్రయత్నిస్తుంటారు. దయచేసి దళారులను నమ్మద్దని చెప్పేసి వారైతే కోరుతున్న పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా ఏదైతే ఇక్కడ జరుగుతున్న ప్రధాన అంటే ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి సంబంధించి అంటే 300 రూపాయల దర్శనాలు కూడా అయితే టీటీడీ బోర్డు మెంబర్లకు సంబంధించినటువంటి దర్శనాలు కూడా చాలా వరకు బయట అమ్మేస్తున్నారని, ప్రధానంగా విఐపి లెటర్లు కూడా చాలా వరకు అమ్మేస్తున్నట్టు ఇప్పటికే బయటపడుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి విజిలెన్స్ కూడా దృష్టి సారించింది. ఆయా అధికారులకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా నాయకులకు సంబంధించినటువంటి లెటర్లు పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతోంది. ఏదేమైనప్పటికీ వంశీ అనే వ్యక్తిని ఖచ్చితంగా అదుపులోకి తీసుకొని దీనిపై పూర్తిగా విచారణ జరుపుతామని చెప్పేసి ఇప్పటికే విజిలెన్స్ అధికారులు తెలిపిన పరిస్థితి ఇక్కడ కనపడుతోంది. Ravi.
Right, thank you Sunil.